కాకినాడలో ప్రసిద్ధి చెందిన మెయిన్ రోడ్ విఘ్నేశ్వర ఆలయంలో వినాయక చవితి వేడుకలు ఘనంగా ప్రారంభమయ్యాయి. ఈ సందర్భంగా ఆలయ కమిటీ చైర్మన్ జి చిట్టిబాబు మీడియాతో మాట్లాడుతూ తొమ్మిది రోజుల పాటు ఆలయంలో గణపతి నవరాత్రులు అంగరంగ వైభవంగా చేపడతామని అన్నారు. పూజా కార్యక్రమంలో తెలుగుదేశం, జనసేన, బీజేపీ నాయకులు, భక్తులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
శివ సూర్య కుమారు సువాసిని కృతిక హర్ష సకుటుంబస్య వెంకటేశ్వర తపస్య అర్చితం సాహిత్యం శ్రీ అర్జునామధేయస్య సకుటుంబస్య పైడిబాబుస్య శ్రీనివాస శ్రీనివాసనామధేయస్య మాలతి ప్రత్యూష నాగ సత్య హర్షిణి సకుటుంబస్య అసమానస్య పైడిపాలవస సింగపుర త్రిమూర్తులు నాగమోహిని కార్తీక శ్రీనివాసనామధేయస్య సహకుటుంబస్య అసితమానస్య వినుగురు నామధేయస్య నాగశ్రీ నామధేయస్య చమర్ప నామధేయస్య పైడిపాలవస.
మీ పేరు
చెప్పనండి. అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. నా పేరు గోకరకొండ చిట్టిబాబు. కొండబాబు ఆదేశం మేరకు నాకు చైర్మన్ పదవి ఇచ్చారు కూటమి ప్రభుత్వం కలిపి.
కూటమి ప్రభుత్వం,
ఈ ఈ వినియోగాన్ని మేము సద్వినియోగం చేసుకొని అందరికీ ధన్యవాదాలు.
కాకినాడ శుభాకాంక్షలు అందరు. వినాయకుడి గుడి సందర్భంగా ఈ వనమాడి కొండబాబు గారు కూటమి ప్రభుత్వం అందరూ కలిసి ఇక్కడ చిట్టిబాబు గారు చైర్మన్గా కొంతమంది సభ్యులు, కార్యకర్తలు, నెంబర్లు, కమిటీలు, అలాగే పూజారి గారు అందరూ వేశారు. ఈ గుడి తరపుని ఈ గుడి రోజు రోజుకి కూడా బాగా డెవలప్ అవుతుంది. అన్నదాన కార్యక్రమం కూడా ఒక ఐదు వేల మందికి తగ్గకుండా చేస్తారు. ఈఓ గారు కూడా బాగానే సహకరిస్తున్నారు. అలాగే చిట్టిబాబు గారికి అందరూ ఈ పేట తరపున బాగా సహకరిస్తున్నారు. అలాగే సూర్యారావుపేట మేము అందరం కూడా వచ్చి ఈ గుడి దగ్గర అందరూ కూడా సేవ చేసుకుంటున్నాం. ఈ కాకినాడ ప్రజలందరికీ కూడా శుభాకాంక్షలు తెలియపరుస్తున్నాం.
గణేష్ మహారాజ్ కి, గణేష్ మహారాజ్ కి, గణేష్ మహారాజ్ కి. సాలిపేట విఘ్నేశ్వర ఆలయం శ్రీపతి ప్రెస్ వారు అధినేత అయినటువంటి కోడిపల్లి నాగేశ్వరరావు పంతొమ్మిది వందల డెబ్బై రెండులో ఈ విగ్రహాన్ని ఆవిష్కరించారండి. అప్పటి నుంచి సాలిపేట వాస్తవులు చిన్న చిన్న షాపుల వాళ్ళు అవనండి, రిక్షా స్టాండ్ వాళ్ళు అవనండి, ఈ గుడి దినదిన అభివృద్ధి చెందుతూ నేటికి దిగ్విజయంగా ఆలయ కమిటీ వారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాలు జరుగుతున్నాయండి. కొండబాబు గారి ఆధ్వర్యంలో గోకరకొండ చిట్టిబాబు గారిని చైర్మన్ గాను మరియు కార్యవర్గ సభ్యుల్ని వేశారండి. మానవ శ్రీనివాసరావు గారు, ఉషా ఉషాకరణం దేవి గారు, నాదేళ్ల వెంకటలక్ష్మి గారు, అలాగే శ్రీమతి పందిరి సూర్యకుమారి గారు, పోలపల్లి జగన్ బాబు గారు, పట్నాల రమణ గారు, నరం శ్రీనివాసరావు గారు, కుమారి మాధవి మహాలక్ష్మి గారు, మా ఆలయ పూజారి గారు దౌలూరి వెంకట రామకృష్ణ గారు అండి. వీరి ఆధ్వర్యంలో ప్రజల భక్తుల సహకారంతో దినదిన అభివృద్ధి చెందుతూ మాకు వచ్చే డోనర్స్ ద్వారా భారీ ఎత్తున ఐదు వేల మందికి సుమారుగా అన్నదాన కార్యక్రమం జరుగుతుందండి. ఈ రోజు సుమారుగా పదివేల మంది వరకు భక్తులు వచ్చి స్వామివారిని దర్శించుకుని తీర్థ ప్రసాదాలు స్వీకరిస్తారండి. ప్రతి సంవత్సరం కూడా మనకి పదివేల రూపాయలు కొనసాలపల్లి నాగలక్ష్మి గారు మనీ మనీ ఎంటర్ప్రైజెస్ వారండి. వారు ప్రతి సంవత్సరం కూడా పదివేల రూపాయలు, అలాగే జమినీ గణేష్ గారు చాలా వివిధ పాత సాలిపేట వాస్తులు చాలామంది వివిధ ధన వస్తు రూపంలో ఇచ్చి ఆలయాన్ని దినదిన అభివృద్ధి చెందుతున్నారు.